మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. స్వామిని పూజించే
చూసిన వారికి చూసిన ఫలము, నోచిన వారికి నోచిన ఫలము. శ్రీ
సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులు.
చూడండి ఒకసారి.
అప్పుడే కాదు.
అదే చూస్తున్నా. ఓకే, నాకు
కనులే కన్నులట.
ఇంకో నెంబర్ పట్టుకో, ఇంకొకరు పట్టుకోవాలి, ఇంకొకరు పట్టుకోవాలి. నలుగురే.
సేవకురారమ్మ గాయత్రిరా.
చూడండి, చూడాలి.
ఏ శుభమైన కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి
చివరికి మంగళ
మనసు అర్పణ చేద్దామా, పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. మంగళమనరమ్మ, జయ మంగళమనరమ్మ, కరములు జోడించి శ్రీ నందనమలరించి మంగళమనరే సుందరమూర్తికి మంగళమనరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. హారతమ్మ మా ఇంటనుండవమ్మ, శ్రీలక్ష్మి హారతమ్మ. నవజీవనమే సౌఖ్యము పరిమళించని అందెలతో, పసుపు పసని పండ్లరములలో పాదములుంచుము తల్లి, నీ పాదములుంచుము తల్లి. శ్రీలక్ష్మి హారతమ్మ మా ఇంటనుండవమ్మ, శ్రీలక్ష్మి హారతమ్మ. శీతల ముదకమ్ములతో పాదములు మల్లె గులాబీ మాలల మంగళహారతి కొనుమా శ్రీలక్ష్మి హారతమ్మ మా ఇంటనుండవమ్మా శ్రీలక్ష్మి హారతమ్మ. పప్పు పండ్లు నీకు బంగారు పండిరములలో, పప్పు పండ్లు నీకు బంగారు పండిరములలో కాంతలు తెచ్చినారు కనికరముంచవే తల్లి శ్రీలక్ష్మి హారతమ్మ మా ఇంటనుండవమ్మ. శరణని వేడితినమ్మా దర్శనమిడవే తల్లి, శరణని వేడితిమమ్మా దర్శనమిడవే తల్లి. హరిప్రియ రాణివి నీవు ఆలసింపవే తల్లి, మమ్మాదరింపవే తల్లి శ్రీలక్ష్మి హారతమ్మ మా ఇంటనుండవమ్మా శ్రీలక్ష్మి హారతమ్మ.
ఆడ రెడీ చేసుకోమంటారా పిండి తీసుకొచ్చి ఇచ్చావుగా. మరి చూడాలి కదా మరి ఎక్కడో చోట కూర్చున్నావు ఏంటి నువ్వు కూడా? నేను తెచ్చింది పది గంటలు కొత్త కూడా కొనుక్కోరాగలి కూడా కొనుక్కోరావచ్చు ఈ పాటికి పోయి. అన్నీ దొరకడం నేను అడుగుతున్నాను నేను ఇక్కడ ఉంటే.
గరిటెలా ఆ కబోర్డ్ లో ఉన్నాయిగా.
ఓ చూడు పో తీసి పెట్టుంటా. కొన్నాను, అక్కడి నుంచి కూడా తెచ్చాను.
అక్కడ కానీ కిచెన్ కబోర్డ్స్
ఇక్కడే రెండు ఉన్నాయి బండి వీళ్ళు తెచ్చిన దాంట్లో. ఒక్క దాంతో ఎట్లా చేస్తాం? పది కూరలు ఐటమ్స్ చేస్తాం.
రెడీ చేయాలి భోజనాలు.
వాడు పంపించను అన్నాడు అంటుంటే ఇంకేం చేయొచ్చు? వచ్చారు
ఏంటివి గరిటలేనా? పంపించా పల్లవి నాలుగు.
తీసుకురా, చిన్న పెద్ద ఏదన్నా.
కాదు కాదు, దేవుడికి అద్దాలి ఫస్ట్. రమణ గోవిందా గోవింద అడుగడుగు దండాలవాడ. అపరాధ నమస్కారం చెయ్యండి అయ్యా, ఏదైనా తప్పు చేస్తే క్షమించమని.
పచ్చళ్ళు కూర వడ్డించుకోవడానికి, అన్నం వడ్డించడానికి.
స్వామి, ఏదైనా పొరపాటు జరిగితే క్షమించండి.